శ్రీమాత్రే నమః. రామభక్త్ హనుమాన్ కీ జై. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో వచ్చిన శనివారం రోజు నేను హనుమంతుడికి పూజ చేసుకున్నాను, ఆంజనేయ స్వామికి. ఇంకా శనివారం కావడంతో రావి ఆకు దీపారాధన కూడా చేసుకున్నాను. ఇంకా ఈరోజు ఇంకొక విశేషం కూడా ఉందండి. మహా శని ప్రదోషం అని చెప్తారు. మనకి తమిళనాడులో ఉండే దేవాలయాల్లో అయితే ఈరోజు చాలా చాలా విశేషంగా 4:30 నుండి సాయంత్రము 6 గంటల వరకు ఉండే ప్రదోష సమయంలో నందీశ్వరుడికి అభిషేకాలు, విశేషమైన అభిషేకం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క దేవాలయంలోనూ చేస్తూ ఉంటారనమాట. చిన్నప్పుడు నేను మా ఇంటి దగ్గర ఉండే శివాలయానికి వెళ్ళేదాన్ని. అక్కడ చాలా బాగా విశేషంగా జరుగుతుంది. మామూలుగా వచ్చే ప్రదోషం కంటే కూడా శనివారంతో కూడి వచ్చిన ప్రదోషము అంటే ద్వాదశి తర్వాత త్రయోదశి తిథి కలిసి వచ్చినప్పుడు మనకి ప్రదోషం అనేది వస్తుందన్నమాట. శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులు అలాంటివన్నీ కూడా తొలగిపోవడం కోసము ఈరోజు విశేషంగా అభిషేకాలు శివయ్యకు ఇంకా నందీశ్వరుడికి, ముఖ్యంగా నందీశ్వరుడికి విశేషమైన అభిషేకాలు జరుగుతాయి అన్నమాట. దగ్గర దగ్గర గంటన్నర పాటు చాలా చాలా వైభవంగా చేస్తారనమాట. చాలా బాగుంటుంది. మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము. సో ఈరోజు నేను కూడా ఇంట్లో అంటే హనుమాన్ జయంతి నాకు చేసుకోవడానికి అవకాశం కుదరలేదు. అంటే మామూలుగా చైత్ర పౌర్ణమి రోజు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఆ రోజు విజయోత్సవం అని జరుపుకుంటారు. నేను అప్పుడు మామూలుగా స్వామికి వడమాల, అప్పాలమాల అవన్నీ కూడా వేసుకున్నాను. ఇంకా తర్వాత ఈరోజు అంటే మేలో వచ్చిన మేలో వచ్చిన హనుమాన్ జయంతి చేసుకునే అవకాశం నాకు కుదరలేదన్నమాట, ఇబ్బంది రావడంతో. అందుకని శనివారం నాకు అవకాశం కుదిరింది కాబట్టి శనివారం కూడా చేసుకోవచ్చు కదా. ఆంజనేయ స్వామికి మనం ఎక్కువగా శనివారాలు, మంగళవారాలు పూజ చేసుకుంటూ ఉంటాం. ఇంకా అమావాస్య రోజు అలాంటప్పుడు కూడా ఆంజనేయ స్వామిని పూజించడం వలన శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంకా మనకి 27వ తారీఖు మే 27 2025 సంవత్సరంలో మనకి మంగళవారంతో కూడి వచ్చిన రోజు అనమాట. ఈరోజు అమావాస్య, ఇంకా కృతికా నక్షత్రము. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. ఇంకా రోహిణి నక్షత్రంతో కూడి వస్తుందన్నమాట. అందుకని ఈరోజు Shani Jayanthi అని కూడా అంటారు. అంటే జ్యేష్ఠ మాసానికి ముందు వచ్చే అమావాస్య మనకి Shani Jayanthi అని కూడా చెప్తారు. కాబట్టి శనీశ్వరుడు మనకి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఇబ్బందులు కానీ శని దోషాలు, శని వల్ల కలిగే బాధలు అవన్నీ తొలగిపోవాలంటే మనం నవగ్రహాలు దేవాలయాల్లో ఉండే నవగ్రహాలకు వెళ్ళి తైలాభిషేకము, స్వామివారికి శనీశ్వరుడికి అర్చన అవన్నీ కూడా చేయించుకోవచ్చు. నువ్వుల నూనెతో అభిషేకము, నువ్వులతో, నల్ల నువ్వులతో దానాలు ఇవ్వడం కానీ, ఇంకా అర్చన చేయడం కానీ అలాంటివి కూడా చేసుకోవచ్చు. నీలిరంగు పుష్పాలతో స్వామిని పూజించడము ఇలాంటివన్నీ చేసుకుంటే కూడా మనకి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంకా ఓం నమో శనేశ్వరాయ నమః అనే నామాన్ని 108 సార్లు జపించుకున్నా కానీ మనకి శని బాధలు తొలగిపోతాయి అన్నమాట. ఇంకా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే ఈ శ్లోకాన్ని కూడా మనం 108 సార్లు చదువుకుంటే కూడా మనకి మంచిదన్నమాట. మంచి అనేది జరుగుతుంది. శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మందబుద్ధిగా, చాలా నిదానంగా, చాలా లేజీగా, అంటే బద్ధకస్తులుగా, ఇంకా ఏమన్నా పని చేయాలంటే చాలా ఆలోచించడము, ఇలా పని చేయడానికి అస్సలు ఒళ్ళు సహకరించకపోవడము, అలా అసలు చాలా నిదానంగా ఉండడము, బద్ధకంగా ఉండడం, ఇవన్నీ కూడా శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇంకా ఆరోగ్యపరంగా కానీ చాలా చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడనమాట శనీశ్వరుడు. ఎంత ఇబ్బంది పెట్టినా ఆయనను పూజిస్తే అంతే మనకి వరాలు ఇస్తాడనమాట అని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో నేను శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే మనం ఎవరెవరిని పూజించాలి? ముఖ్యంగా ఈశ్వరుడిని అంటే పరమేశ్వరుడిని, శివయ్యను పూజించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామిని, ఇంకా ఆంజనేయ స్వామిని, వీళ్ళ ముగ్గురిని మనం పూజించుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా శని బాధల వల్ల మనకి కొంచెమైనా రక్షణ అనేది కలుగుతుందన్నమాట. ఇంకా ముఖ్యంగా కృష్ణుడిని పూజిస్తే కూడా శని బాధలు తొలగిపోతాయని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. కృష్ణ నామ జపం కానీ 24 గంటలు మనము స్వామి నామ జపం చేసుకుంటూ ఉండాలన్నమాట. కృష్ణుడి నామం కానీ ఓం నమో నారాయణాయ అనుకుంటూ, లేదంటే ఓం నమ శివాయ అనుకుంటూ, ఓం నమో ఆంజనేయాయ అనుకుంటూ ఏదో ఒక నామం జపిస్తూ ఉండడం వలన కూడా మనకి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈరోజు నేను శనివారం రోజు ఆంజనేయ స్వామికి ఏమో తమలపాకుల మాల ఇంకా వడమాల వేసుకున్నాను. దానికోసం ముందు రోజే పొట్టుపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న వడలు ఒక 11 వేసుకున్నాను అనమాట. కొన్ని నైవేద్యానికి కూడా కొన్ని వేసుకున్నాను. మాలకైతే 11 మాల వడలు కట్టి వడలు గుచ్చి మాల వేద్దామని అనుకున్నాను. ఇంకా అప్పాలు కూడా ఒక 11 చేశాను. ఇంకా నువ్వులు ఉండలు కూడా ఒక 11 చేశాను. ఇంకా రవ్వ కేసరి ఏమో శంకు పుష్పాలతో చేశానన్నమాట. న్యాచురల్ కలర్గా ఉంటుందని అలా అంటే కలర్స్ వేయకుండా ఈ మధ్య ఎక్కువగా శంకు పుష్పాలతో నేను కేసరి అనేది చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా పానకం, వడపప్పు శనివారం కావడంతో ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ముందుగా ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసుకొని అభిషేకానికి కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకొని చక్కగా పూజ గదిలో ముందుగా దీపారాధన వెలిగించి ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతికి పూజ చేసుకొని ఇంకా నేను తిరువన్నామలై నుండి తెచ్చుకున్న శివయ్యకు చక్కగా అభిషేకం చేసుకుందామని శివయ్యను, గోమాతను, ఇంకా శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని వీళ్ళందరినీ పెట్టుకొని చక్కగా అభిషేకాలు అవి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వడమాల కూడా గుచ్చుకున్నాను అనమాట. గుచ్చుకొని పక్కన పెట్టుకున్నాను. అభిషేకానికి ఏమో శుద్ధ జలము, ఆవు పాలు, ఇంకా మధు తేనెతో ఆంజనేయ స్వామికి అభిషేకం చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అందుకని స్వామివారికి తేనెతో అభిషేకం కూడా చేసుకున్నాను. ఇంకా సింధూరంతో స్వామివారి నామాలు చెప్పుకుంటూ అర్చన చేసుకున్నాను స్వామివారికి. ఇంకా 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకున్నాను అనమాట. ఇవన్నీ చేసుకోవడం వలన మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మనకి రేపు మంగళవారం రోజు అమావాస్య Shani Jayanthi కావడంతో ఆ రోజు మీరు కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నిత్యము రామనామ స్మరణ చేసుకోవడం కానీ ఆంజనేయ స్వామిని తలుచుకోవడం కానీ చేస్తే కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఇంకా మా ఇంట్లో మా చెట్టుకు పూసిన గులాబీ పువ్వును చక్కగా స్వామివారికి శుభాకాంక్షలు తెలుపుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు నేను శనివారం రోజు చేసుకుంటున్నాను స్వామి అని ఆయనకు మాట చెప్పుకొని ఆయనకి ఆ పుష్పాన్ని చూపించి తర్వాత స్వామివారికి అలంకరించుకున్నాను అనమాట. అలంకరణ చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. ముందుగా గణపతికి, సుబ్రహ్మణ్య స్వామికి, మానసాదేవికి, ఇంకా అమ్మవారికి, తర్వాత శివయ్యకు అభిషేకం చేసుకొని తర్వాత మేరు యంత్రం తెచ్చుకున్నాను కదా చిన్నది, ఆ యంత్రానికి, ఇంకా గోమాతకు, నందీశ్వరుడికి, ఆంజనేయ స్వామికి, ఇంకా వెంకటేశ్వర స్వామికి వీళ్ళందరికీ కూడా అభిషేకం చేసుకున్నాను ముందుగా ఆ జలంతో. తర్వాత ఆవు పాలు తెచ్చుకున్నాను అనమాట. ఆవు పాలతో కూడా అభిషేకం చేసుకొని, అంటే అన్ని ద్రవ్యాలు తెచ్చుకొని చేసుకోవాలని ఏమీ లేదండి, ఉత్త నీళ్లతో చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదా, అప్పుడు మనము ఏదైనా కొన్ని ద్రవ్యాలు తెచ్చుకొని చేసుకుంటే మనసుకి తృప్తిగా ఉంటుందన్నమాట. ఈ వీడియో అయితే నేను చైత్ర పౌర్ణమి రోజు చేసుకున్న పూజ వీడియో అండి. అంటే నేను ముందుగా చెప్పాను కదా, వీడియో అసలు హనుమాన్ జయంతి రోజు మీరు ఎలా పూజ చేసుకోవాలి అనే వీడియోని షేర్ చేద్దామని అప్పుడు షూట్ చేసుకున్నాను. కాకపోతే అదే తిరువన్నామలై మేము అనుకోకుండా వెళ్ళడం వలన అప్పుడు ఫొటోస్ అవి తీసుకోవడానికి నాకు కొంచెం ఇబ్బంది రావడంతో కొన్ని వీడియోస్ అవన్నీ కూడా డిలీట్ చేయాల్సి వచ్చింది. సో అందుకని ఫోన్లో ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి కొన్ని డిలీట్ అయిపోయినాయి. సో అందుకని ఆ వీడియోని కూడా కొంచెం చూపిస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు సింధూరంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, అది పెట్టుకొని అలా స్వామివారు అక్కడ ఉన్నట్టుగా భావన చేసుకొని చక్కగా స్వామికి పారిజాత పుష్పాల మాల అవన్నీ వేసుకొని, తులసి మాల, మల్లెపూలు అవన్నీ, కనకాంబరాలు అవన్నీ కట్టి చక్కగా మాల అనేది ఆ రోజు వేసుకున్నాను. ఆ రోజు అభిషేకం చేసిన వీడియోని ఇప్పుడు మీరు చూస్తున్నారనమాట. ఇంకా నేను ఆవు పాలలో కొన్ని తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండూ కలిపి అభిషేకం చేసుకున్నాను అనమాట. ఇలా నువ్వులు కలిపిన పాలతో అభిషేకం చేయడం వలన మనకి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంకా నువ్వుల నూనె ఉంటే కూడా నువ్వుల నూనెతో కూడా మీరు అభిషేకం అది చేసుకోవచ్చు. శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఇంట్లో చేయలేకపోతే దేవాలయంలో మనకి నవగ్రహాల దగ్గరైనా మనం చేయించుకోవచ్చు. అక్కడ అర్చకులు ఉంటారు కాబట్టి వాళ్ళని అడిగితే ఏ ఏ ద్రవ్యాలు తెచ్చుకోమంటారో అవన్నీ మనం ఒక లిస్ట్ ఇస్తారనమాట. అవి తీసుకొని వెళ్తే అక్కడ చక్కగా అభిషేకాలు అవన్నీ కూడా చేయిస్తూ ఉంటారనమాట.
అలా చేసుకోవడం వలన కూడా మనకి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడు అని భయపడతాం, కానీ ఆయన ఎంత మనకి ఇబ్బందులు పెడతాడో అంతే మనకి మంచి కూడా చేస్తాడని కూడా చెప్తూ ఉంటారండి. 7.5 సంవత్సరాలు ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ ఆయన పరిపాలన చేస్తాడనమాట. అందులో చివరగా మనకి వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళ్తాడని కూడా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో అలా ఒక నమ్మకంతో స్వామివారిని మనము పూజిస్తే కూడా భక్త సులభుడు ఆయన కూడా. అంటే కృష్ణనామ జపం చేయడం వలన కానీ, రామనామ జపం కానీ, ఈశ్వరుని ప్రార్థించడం వలన కానీ, వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన కానీ, ఆంజనేయ స్వామిని ఆరాధించడం వలన కానీ మనకి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. సో చక్కగా తేనెతో అభిషేకం చేసుకున్నాను స్వామివారికి. నా దగ్గర చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉందన్నమాట. చక్కగా మా ఇంట్లో కింద అపార్ట్మెంట్లో కనకాంబరాలు పూసాయి. అవి చిన్న మాల కట్టి స్వామివారికి అలంకరణ చేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అంటే ముందుగా శివయ్యకు అమ్మవారికి పూజ చేసుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకున్నాను. గోడ మీద కూడా చక్కగా పసుపుతో అలికి గంధంతో కుంకుమతో నామాలు, శంకుచక్ర నామాలు అవన్నీ కూడా వేసుకొని చక్కగా స్వామి అమ్మవార్లకు కూడా పూజ చేసుకొని అమ్మవారి అష్టోత్తరము, స్వామివారికి గోవింద నామాలు, అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకున్నాను. చదువుకున్న తర్వాత చివరగా ఆంజనేయ స్వామికి షోడశోపచార పూజ చేసుకొని రావి ఆకులపైన స్వామివారి శంకుచక్ర నామాలు, ఓం ఇంకా స్వస్తిక్ ఇవన్నీ కూడా గంధం కుంకుమలతో వేసుకొని ఆ నిమ్మకాయలు ఒక 27 తీసుకొని స్వామివారి గోవిందనామాలు చదువుకుంటూ సమర్పించుకున్నాను అనమాట. ఇంకా పుష్పాలు అవన్నీ కూడా అలంకరణ చేసుకున్నాను. కొన్ని తులసి దళాలు ఉంటే అవి కూడా అలంకరణ చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా హనుమాన్ చాలీస కూడా 11 సార్లు పారాయణం అనేది చేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఇలా మనము ఎప్పుడైనా ఏ నెలలో వచ్చే మంగళవారాలైనా ఇన్ని మంగళవారాలని మనం అనుకొని చేసుకోవచ్చు. లేదంటే ప్రతి నెలలో ఒక మంగళవారం అనుకోనో శనివారం అనుకోనో కూడా మనం ఆంజనేయ స్వామిని పూజిస్తే కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అన్నమాట. నేను అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. ముఖ్యంగా మనకి 2 సార్లు చైత్ర పౌర్ణమి, ఇంకా వైశాఖ మాసంలో దశమి రోజు, అంటే కృష్ణపక్షంలో వచ్చిన దశమి ఆ రోజు, ఇంకా మార్గశిర మాసంలో కూడా మనకి హనుమద్ వ్రతం అని త్రయోదశి రోజు చేస్తారండి. చాలా చాలా విశేషంగా ఈ 3 సార్లు మనం ఆంజనేయ స్వామిని పూజించుకుంటూ ఉంటాము. కాకపోతే మనకి ఎలాంటి గ్రహ బాధలు, గ్రహ పీడలు ఇలాంటివి శనీశ్వరుడు వల్ల కలిగే ఇబ్బందులు అవన్నీ తొలగిపోవాలంటే ఇంట్లో కానీ దేవాలయంలో కానీ వడమాల కానీ అప్పాల మాల కానీ వేసుకోవడం వలన, మనకి తమలపాకుల మాల ఇవన్నీ సమర్పించడం వలన, సింధూరం మంగళవారం రోజు సమర్పిస్తే సౌభాగ్యం కలుగుతుందని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదండి. అందులో ఏదైనా ఒక్కటి మనం పాటించగలిగితే మనకి మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇలా చక్కగా స్వామివారిని పూజించుకొని పారాయణం అంతా చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ, ఇంకా పంచహారతి కూడా చూపించానన్నమాట. ఈ నిమ్మకాయలన్నీ కూడా మనము చక్కగా ప్రసాదంగా స్వీకరించవచ్చు, చక్కగా పచ్చడి పెట్టుకోవచ్చు. నేనైతే అలానే పచ్చడి చేసుకుందామని అనుకున్నాను. అనుకోకుండా ముందు రోజు మార్కెట్కి వెళ్ళడంతో అక్కడ చాలా కొంచెం తక్కువ రేటుకే నాకు దొరికాయి అనమాట. సో అవి తెచ్చుకొని చక్కగా స్వామివారికి, అంటే వైశాఖ మాసంలో మొదటిసారేమో మామిడి పళ్ళు, తర్వాత అరటి పళ్ళు, మధ్యలో ఒక వారం లేననమాట. ఇంకా ఈసారి నిమ్మకాయలతో ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా ఈరోజు శని ప్రదోషం అని చెప్పాను కదండి. సాయంత్రం వేళలో ప్రదోష వేళలో స్వామికి ఇంకా నందీశ్వరుడికి చక్కగా అభిషేకం అది చేసుకున్నాను. పాలతో ఇంకా కొన్ని ద్రవ్యాలతో చేసుకున్నాను అనమాట. స్వామివారిని కూడా సాయంత్రం ప్రదోష వేళలో పూజించి అర్చన చేసుకొని స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని స్వామిని ఆరాధించుకున్నాను అనమాట. ఇలా ఈరోజు వైశాఖ మాసంలో వచ్చిన కృష్ణపక్షంలో వచ్చిన శనివారము త్రయోదశి అంటే శని ప్రదోషం రోజు ఇలా నేను పూజించుకున్నాను. ఇలా మీరు ఎప్పుడైనా కానీ ఒక మంగళవారం కానీ ఒక శనివారం కానీ మీకు కుదిరినప్పుడు చేసుకొని స్వామివారి కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడి ఉంటే, మీకు అందరికీ నచ్చి ఉంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమో నమః.